ఈ మధ్య ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో ఒక పెద్ద న్యూస్ చక్కర్లు కొడుతోంది. అదేంటంటే, ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు తన భారత పర్యటనను సడన్గా చివరి నిమిషంలో ఎందుకు రద్దు చేసుకున్నారు? ఇది ఏదో మామూలు పర్యటన రద్దు కాదు. దీని వెనుక మన దేశ భద్రతకు సంబంధించిన ఒక పెద్ద, చాలా పెద్ద హెచ్చరిక దాగి ఉంది. అసలు అదేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
అవును, అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న ఇదే. అంతా ఓకే అనుకున్నాక, షెడ్యూల్ అంతా ఫిక్స్ అయ్యాక ఇజ్రాయెల్ ప్రధాని లాస్ట్ మినిట్లో తన ట్రిప్పును ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నారు? ఒక జర్నలిస్ట్ ఇదే ప్రశ్న అడిగితే నెతన్యాహు ఇచ్చిన సమాధానం యావత్ ప్రపంచాన్ని, ముఖ్యంగా మనల్ని షాక్కి గురిచేసింది.
ఇదిగోండి, ఆయనిచ్చిన సమాధానం ఇదే. ప్రస్తుతం భారతదేశం చాలా పెద్ద ప్రమాదంలో ఉంది అని అన్నారు. ఆలోచించండి, ఒక మిత్రదేశానికి చెందిన ప్రధాని మన దేశం గురించి ఇలాంటి మాటలు చెప్పారంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ ఏంటా ప్రమాదం? దాని వెనక ఎవరున్నారు?
ఆ ప్రమాదం వెనుక ఉంది భారతదేశంపై పన్నిన ఒక కొత్త కుట్ర. నెతన్యాహు హెచ్చరిక వెనుక ఉన్న అసలు కారణం ఇదే. ఒకప్పుడు మనకు ఎక్కడో దూరంగా ఉన్న శత్రువులు ఇప్పుడు మన ఇంటి గుమ్మం ముందుకే వచ్చేశారు.
చూడండి, ఇక్కడ మన ఆలోచన విధానం మారాలి. ఇప్పటిదాకా మనం హమాస్ అనగానే అదేదో ఇజ్రాయెల్తో గొడవపడే టెర్రరిస్ట్ గ్రూప్ అనుకునేవాళ్లం. కానీ ఇప్పుడు సీన్ పూర్తిగా మారిపోయింది. కొత్త రియాలిటీ ఏంటంటే, ఈ హమాస్ ఇప్పుడు పాకిస్తాన్కు చెందిన టెర్రరిస్ట్ గ్రూపులతో చేతులు కలిపింది. వాళ్ళందరి ఉమ్మడి టార్గెట్ ఇజ్రాయెల్ కాదు, మన భారతదేశం.
మరి కొత్త కూటమిలో ఎవరెవరున్నారో తెలుసా? ఇజ్రాయెల్కి తలనొప్పిగా మారిన హమాస్తో పాటు మన దేశంపై ఎన్నో దారుణమైన దాడులు చేసిన లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ లాంటి సంస్థలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ మూడు ప్రమాదకరమైన గ్రూపులు ఒక్కటయ్యాయి.
సరే, వీళ్లంతా కలిశారు. కాని ఎక్కడా? వాళ్ల కొత్త అడ్డా ఎక్కడో తెలుసా? పాక్ ఆక్రమిత కాశ్మీర్, అంటే మన సరిహద్దుకు చాలా దగ్గరగా. వాళ్లు తమ బేస్ క్యాంపులను పీఓకేలో ఏర్పాటు చేసుకుని ఇండియాపై ఒక భారీ ఎత్తున దాడికి ప్లాన్ చేస్తున్నారని మన ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరిస్తున్నాయి.
ఎంత పెద్ద ప్రమాదం మన నెత్తిమీదుంటే మరి మన గూఢచారులు ఏం చేస్తున్నారు? మన సెక్యూరిటీ ఏజెన్సీల కెపాసిటీ ఏంటి? మనం సిద్ధంగా ఉన్నామా?
అంటే ఇజ్రాయెల్ ప్రధాని చెప్పే వరకు మనకీ విషయం తెలియదా? మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు నిద్రపోతున్నాయా? మనం అప్రమత్తంగా లేమా అనే ప్రశ్నలు వస్తాయి కదా.
దీనికి సమాధానం ఒక్కటే, అస్సలు కాదు. ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ మొసాద్ ప్రపంచంలోనే బెస్ట్ కావచ్చు. కానీ మన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ అంటే రా కూడా తక్కువేం కాదు. మన National Security Advisor Ajit Doval గారి నాయకత్వంలో మన ఏజెన్సీలు ఈ ప్రమాదాన్ని ఎప్పట్నుంచో ట్రాక్ చేస్తున్నాయి.
ఇక్కడే అసలు విషయముంది. ఒకవైపు ప్రమాదముందని తెలిసి ఇజ్రాయెల్ ప్రధాని తన టూర్ను క్యాన్సిల్ చేసుకున్నారు. కానీ మరోవైపు అదే సమయంలో మనం రష్యా అధ్యక్షుడికి గ్రాండ్గా welcome చెప్పాం. ఇది దేన్ని సూచిస్తుంది? మన సెక్యూరిటీ సిస్టంపై మనకున్న కాన్ఫిడెన్స్ను ఇది చూపిస్తోంది.
ఆ కాన్ఫిడెన్స్ వెనుక ఉన్నది ఒక పక్కా ప్లాన్. అదే Ajit Doval Master Plan.
దీన్నే ఇప్పుడందరూ డోవెల్ డాక్ట్రిన్ అని పిలుస్తున్నారు. దీని వెనుక ఉన్న సూత్రం చాలా సింపుల్. అదే మన పెద్దలు చెప్పిన సామెత, ముల్లును ముల్లుతోనే తీయాలి. అంటే శత్రువును ఎదుర్కోడానికి శత్రువు వాడే పద్ధతులనే వాడటం. దీన్నే ఒఫెన్సివ్ డిఫెన్స్ అంటారు. అంటే రక్షణ కోసం దాడి చేయటం.
మరి ఈ దోవల్ డాక్ట్రిన్ ఎలా పనిచేస్తుంది? దీనిలో రెండు ముఖ్యమైన స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ స్టెప్, పాకిస్తాన్ను దాని అంతర్గత సమస్యలతోనే ఉక్కిరిబిక్కిరి చేయడం. తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ అంటే టీటీపీ, ఇంకా బలూచ్ లిబరేషన్ ఆర్మీ BLA ఇలాంటి గ్రూపుల కార్యకలాపాల వల్ల పాకిస్తాన్ దృష్టి మన వైపు నుంచి మళ్లుతుంది. ఇక సెకండ్ స్టెప్, పాకిస్తాన్లో దాక్కున్న మన శత్రువులను గుర్తు తెలియని వ్యక్తుల ద్వారా సైలెంట్గా మట్టుబెట్టడం.
ఈ ప్లాన్ ఎంత పర్ఫెక్ట్గా ఎందుకు వర్కౌట్ అవుతుందంటే, దీని వెనుక ఉన్నది అజిత్ దోవల్. ఆయన ఏకంగా 7 సంవత్సరాలు పాకిస్తాన్లో అండర్ కవర్లో ఉండి గూఢచారిగా పనిచేశారు. అక్కడి సిస్టమ్ ఎలా పనిచేస్తుంది, వాళ్ల బలహీనతలు ఏంటి అనేవి ఆయనకు కొట్టిన పిండి.
ఇదంతా చూస్తుంటే మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతోంది. ఇది మన దేశ భద్రతా విధానంలో వచ్చిన ఒక ఫండమెంటల్ చేంజ్. ఇది ఏదో తాత్కాలికంగా తీసుకున్న నిర్ణయం కాదు, ఇదే భారతదేశపు కొత్త యుద్ధ సిద్ధాంతం.
ఈ తేడాను గమనించండి. పాత భారతదేశం ఎలా ఉండేది? దాడులు జరగాక అప్పుడు రియాక్ట్ అయ్యేది. కాని కొత్త భారతదేశం అలా కాదు. ఇది ప్రోయాక్టివ్. శత్రువు మనమీద దాడి చేయక ముందే వాళ్ల అడ్డాల్లోకి వెళ్లి మరీ దాడులు చేసే ఒక ఒఫెన్సివ్ స్ట్రాటజీని ఫాలో అవుతోంది.
సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒక్కటే. భారతదేశం ఇకపై కేవలం డిఫెన్స్లో లేదు, అది అటాకింగ్ మోడ్లోకే వచ్చేసింది. ఇది మన శత్రువులకిస్తున్న ఒక క్లియర్ మెసేజ్. దెబ్బతిన్న తర్వాత చూసుకుందాం అనే పాత పద్ధతి పోయింది. దెబ్బ కొట్టక ముందే శత్రువుని దెబ్బ కొట్టాలనే కొత్త ఆలోచనతో దేశం ముందుకు వెళ్తోంది.
చివరగా ఒక ప్రశ్నతో ముగితాం. దేశ భద్రత కోసం ఇప్పుడు మనం అనుసరిస్తున్న ఈ ఒఫెన్సివ్ స్ట్రాటజీ, అంటే శత్రువు దాడి చెయ్యకముందే మనం వాళ్లమీద దాడి చేయడం అనేది లాంగ్ రన్లో మన దేశ భవిష్యత్తుకు నిజంగా సరైన మార్గమేనా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది.